ఫ్రెండ్స్, ఈరోజు ఉల్లికాడలు టమోటా Curry ఇలాగా చిన్నగా తరుక్కోవాలండి. వాష్ చేసుకొని పల్లీలను వేపుకొని కారము, ధనియాల పొడి, పసుపు పొడి, వెల్లుల్లి వేసి మిక్సీ పట్టుకోవాలండి. పాన్ పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్ పాన్ పెట్టుకొని ఇలా టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసానండి. ఆయిల్ వేసిన తర్వాత కొద్దిగా హీట్ అవ్వాలండి. హీట్ అయిన తర్వాత మస్టర్డ్ సీడ్స్ అవే ఆవాలంటారు, మీ సైడ్ ఏమంటారు కమెంట్ చేయండి నాకు. మా సైడ్ అయితే ఆవాలంటారండి. ఇలా one table spoon mustard seeds ఆవాలు వేస్తున్నాను. ఆవాలు వేసానండి. ఆవాలు వేస్తాను. అవి చిటుపట్లాడేంత వరకు కాస్త వెయిట్ చేయాలండి. వెయిట్ చేసిన తర్వాత ఇలాగా జాగ్రత్త అండి, చిటుపట్లాడేటప్పుడు ఇలా కట్ చేసుకున్నటువంటి ఆనియన్స్ని ఇలా వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత ఇలా వేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకోవాలండి. ఇవి ఫాస్ట్గా కుక్ అవ్వాలంటే కొద్దిగా సాల్ట్ వేయండి. సాల్ట్ వేసిన తర్వాత ఫాస్ట్గా కుక్ అవుతాయండి. ఇలాగా ఫాస్ట్ ఫాస్ట్గా కుక్ అయితే కర్రీ ఫాస్ట్గా అయిపోతుందండి. మీరు ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. ఇలా చూసారా, నేను తగినంత సాల్ట్ వేస్తున్నాను అండి. ఇలాగా సాల్ట్ వేసుకున్న తర్వాత త్వరగా మా బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత మనం ఏం చేయాలంటే టమోటాస్ చిన్న చిన్న పీస్గా కట్ చేసుకున్న టమోటాస్ని వేసుకోవాలండి. ఇందులో చిన్న చిన్న టమోటాస్ రెడ్ కలర్గా ఉంటాయండి. పండిన పండిన టమోటాలను తీసుకుని చిన్న చిన్నగా కట్ చేసుకొని ఇలా వేసుకోవాలండి. రెండు టమోటాలు తీసుకున్నానండి నేను, మీడియం సైజ్. ఇలా టమోటాలు తీసుకుని వేసుకున్న తర్వాత ఇది కొద్దిగా మగ్గేంత వరకు వెయిట్ చేయాలండి. ఇలా వెయిట్ చేశాక చూసారా, ఇలా మా ఇలా మిక్స్ చేసుకోండి. మిక్స్ చేసుకుంటే త్వరగా త్వరగా అయిపోయే కర్రీస్ అయితే ఫాస్ట్గా అయిపోతాయండి. ఈ విధంగా మిక్స్ చేసుకోవాలండి. మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టుకోండి. మూత పెట్టుకోండి. ఫస్ట్ ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకున్న ఉల్లికాడల్ని ఇలా వాటర్తో క్లీన్ చేసుకున్న తర్వాత ఇలాగా వేసుకోవాలండి. ఇవి చాలా ఫాస్ట్గా కుక్ అవుతాయండి ఈ ఉల్లికాడలు. ఇలా వాష్ చేసుకుని వేసుకోవాలండి. వాష్ చేసుకుని నీట్గా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని ఇలా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత చూసారా, ఇలా మిక్స్ చేసుకోవాలండి. ఇది రైస్లోకి అయితే చాలా టేస్ట్గా ఉంటుందండి ఈ కర్రీ. ఇవి కాస్త మగ్గిన తర్వాత చూసారా, ఇలా దీంట్లోనే మసాలా వేసుకుందామండి. ముందుగా ప్రిపేర్ చేసుకున్నటువంటి పొడిని పల్లీలు, కారం, ధనియాల పొడి, పసుపు, వెల్లుల్లి అన్నీ వేసి మిక్సీ పట్టుకున్న ఈ ఈ గ్రేవీని ఒక two to three three table స్పూన్లు వేసుకోవాలండి. ఎందుకంటే ఇదే గ్రేవీ, ఈ కర్రీకి గ్రేవీ వస్తుంది. నేను యాడ్ చేస్తున్నానండి. కొద్దిగా మగ్గాయి అన్నీ, ఉల్లిపాయలు, టమాటాలు అన్నీ. కారం వేస్తున్నానండి కొద్దిగా, ఒక టేబుల్ స్పూన్ కారం. కొంచెం స్పైసీ కావాలంటే ఇంకొక టేబుల్ స్పూన్ తీసుకోండి. ధనియాల పొడి ధనియాల పొడి వేస్తున్నానండి. ధనియాల పొడి తర్వాత పసుపు పసుపు హాఫ్ టీ స్పూన్ పసుపు వేసాను. అన్ని మసాలాలన్నీ వన్ టైం మిక్స్ చేసా మిక్స్ చేసుకోవాలండి. మిక్స్ చేసుకున్న తర్వాత మీరు ట్రై చేసి చూడండి, ఈ కర్రీ ఎలా వస్తుందో నాకు కమెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇలాగా మిక్స్ చేసుకోవాలి. కొద్దిగా ఈ పౌడర్ను కూడా యాడ్ చేసుకోవాలండి. మసాలాలన్నీ యాడ్ చేసుకున్న తర్వాత ఇలాగా మనం పల్లీల పౌడర్ని ఒక త్రీ టేబుల్ స్పూన్స్ యాడ్ చేసుకోవాలండి. పల్లీలు, కారం, ధనియాల పొడి, పసుపు అన్నీ మిక్స్ చేసినటువంటి వెల్లుల్లి అన్నీ మిక్సీ పట్టుకొని ఈ మిక్సీ ఈ యొక్క పౌడరే గ్రేవీ అండి. కొద్దిగా ఒక ఒక టూ బౌల్స్ వాటర్ మిక్స్ చేసానండి. పౌడర్ తీసి త్రీ టేబుల్ స్పూన్ పౌడర్ వేసాను. టూ టూ బౌల్స్ చిన్న బౌల్స్ అండి వాటర్ మిక్స్ చేశానండి. వాటర్ మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసిన తర్వాత వన్ టైం టూ టైం కొద్దిగా బాయిల్ అయిన తర్వాత చిక్కబడుతుందండి ఈ కర్రీ. చూసారా, ఇలా చిక్కబడుతుందండి. చిక్కబడిన తర్వాత ఇలా మిక్స్ చేయాలండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇలా చిక్కబడుతుందండి కర్రీ. చూసారా, ఇలాగా చిక్కబడిన తర్వాత తెలుస్తుంది చిక్కగా అవుతుంది. ఇంకా మనం స్టవ్ కట్టేయాలండి. వేడి వేడి రైస్ రైస్ తీసుకొని ఆ రైస్లోకి ఈ కర్రీ కొద్దిగా నెయ్యి వేసుకొని తింటే చాలా రైస్లోకి ఇలా వేడి వేడిగా రైస్ తీసుకొని ఈ కర్రీ కర్రీ తీసుకొని నెయ్యి వేసుకొని తింటే చాలా టేస్ట్గా ఉంటుంది ఫ్రెండ్స్. బోర్ కొడుతుంది ఎప్పుడు ఒకే కర్రీ అంటే. ఇలాగ ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. వేడి వేడిగా వేడి వేడి రైస్లోకి కొద్దిగా నెయ్యి వేసుకొని చాలా టేస్ట్గా ఉంటుంది. సబ్స్క్రైబ్ ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎలా ఉందో చూడండి, మీరు ట్రై చేసి చూడండి ఈ కర్రీని. ఫాస్ట్గా అయిపోతుంది ఈ కర్రీ. మీరు ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. ఎక్కువ మసాలా లేకున్నా తక్కువ మసాలా ఎక్కువ కర్రీతో ఫాస్ట్గా కుక్ అయిపోయే కర్రీ అండి ఇది. చూసారా, చాలా టేస్ట్గా ఉంటుందండి.
Like, share, subscribe friends.